హాయ్ అండి, welcome to Guntur chilli channel. చిన్నప్పుడు కొట్టుల్లో కొనుక్కునే ఈ నూజ్డీలు గుర్తున్నాయి కదా. కొరికినప్పుడు చాలా గట్టిగా ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆ నూజ్డీల్ని మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 250 గ్రాములు కట్ చేసుకున్న బెల్లం వేసుకోవాలి. కప్స్ మెజర్మెంట్లో వచ్చేసి ఒక కప్ బెల్లం, అందులో 120 గ్రాములు పంచదార వేసుకోవాలి. కప్స్లో అయితే అరకప్పు ప్లస్ 1 టేబుల్ స్పూన్ అదనంగా వేసుకోవాలి. అందులో ముప్పావు కప్పు నీళ్ళు పోసుకోవాలి. బెల్లం పంచదార బాగా కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత వేరొక బౌల్లో జల్లెడ పెట్టుకొని వడపోసుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే ఈ విధంగా వడపోసుకుంటే మనకి నలకలు అనేది రాకుండా ఉంటాయి. వడపోసుకున్న తర్వాత మరలా తిరిగి అదే ప్యాన్లో వడపోసుకున్న బెల్లం నీళ్లు పోసుకొని బాగా చల్లనిచ్చుకోవాలి. ఈలోపు ట్రే మీద బటర్ పేపర్ వేసుకొని దానికి బటర్ రాసుకోవాలి. బటర్ ప్లేస్లో నెయ్యి అయినా రాసుకోవచ్చు. రాసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. పాకం అనేది ఈ విధంగా తిరులుతూ ఉంది. ఒకసారి మనం చెక్ చేసుకుందాం పాకం వచ్చిందో రాలేదో. ఒక బౌల్లో వాటర్ పోసుకొని దానిలో పాకం వేసుకోవాలి. ఇక్కడ పాకం అనేది మనకి గట్టిగా ఉండాలి. ఇక్కడ సాగుతుంది కాబట్టి ఇంకొంచెం సేపు పాకం అనేది ఉంచుకోవాలి. మనకి పాకం అనేది ఈ విధంగా నురక నురకగా వస్తే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇక్కడ మనం మరొకసారి చెక్ చేసుకుందాం. పాకం అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఒక చోటే ఉంది చూడండి. ఇక్కడ మనకి ప్లేట్ మీద సౌండ్ చేయంగానే టక్ అని ఒక సౌండ్ వస్తుంది గట్టిగా. ఆ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ముందుగా బటర్ అప్లై చేసుకున్న ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మన చేతులు వేడిని పట్టుకునేవ్వదు కాబట్టి బటర్ పేపర్తో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చల్లార్చుకోవాలి కొంచెం. మన చెయ్యి వేడిని పట్టుకోగలిగే అంత వేడి ఉన్నప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సాగదీసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం యూజ్ చేశాను కాబట్టి నాకు ఇక్కడ కొంచెం కలర్ అనేది ఈ విధంగా ఉంది. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేదాకా సాగదీసుకోవాలి. దానిని ఒకసారి రౌండ్గా రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత మనకు కావాల్సినంత సైజుల్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక అరకప్పు నువ్వులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం షేప్స్ చేసుకున్నాం కదా బెల్లం నూజ్డీల్ని, వాటిని నువ్వుల్లో వేసుకోవాలి. నువ్వుల్లో వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 2 సెకండ్స్ నువ్వులు అనేది బెల్లానికి పట్టేదాకా కలుపుకోవాలి. ఈ విధంగా పట్టిన తర్వాత మనం ఎక్సెస్ నువ్వులు అనేది తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూజిడీల్ లాగా ప్రెస్ చేసుకోవాలి. వేడి చేసుకున్నాం కాబట్టి మనం ఈ స్టేజ్లో ప్రెస్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అన్నిటినీ ఒత్తుకొని సర్వ్ చేసుకోవాలి. సోంపాపిడి కంటే నూజ్డీలు మనం ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే అండి, చిన్నప్పుడు మనం ఎంతో ఇష్టంగా తినే నూజ్డీలు రెడీ.